ప్రజలందరూ ఎన్నికల ప్రవర్తన నియమావళి పాటించాలని ఎస్పీ నితికా పంత్ సూచించారు. గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో ఆసిఫాబాద్ పట్టణంలో సోమవారం ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. జీపీ ఎన్నికల సందర్భంగా జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణను మరింత బలపరిచే లక్ష్యంతో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించామన్నారు. గ్రామ పంచాయతీ ఎన్నికలు స్వేచ్ఛాయుతంగా, నిష్పాక్షికంగా, శాంతియుతంగా జరగడానికి ఏర్పాట్లు పూర్తి చేశామని తెలిపారు. ప్రజల్లో నమ్మకం పెంపొందించడం, శాంతి భద్రతా పరిస్థితులను పర్యవేక్షించడం, ఎన్నికల సమయంలో అసాంఘిక అవాంఛనీయ చర్యలను అరికట్టడం ఫ్లాగ్ మార్చ్ ఉద్దేశమని తెలిపారు.
కండక్ట్ చేయడానికి మనము మూడు స్థానంలో ఎస్ఎస్టి అంటే చెక్ పోస్ట్ కండక్ట్ చేయడానికి మనము మూడు స్థానంలో ఎస్ఎస్టి అంటే చెక్ పోస్ట్ పెట్టాము.
మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉల్లంఘిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఇంకా ప్రతి మండలంలో ఒక ఎఫ్ఎస్టి కూడా పెట్టాము రెవెన్యూ వాళ్ళతో పాటు. ఇంకా ప్రతిరోజు ఈవినింగ్ లో ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో నాకాబందీ పెడుతున్నాము. ఆసిఫాబాద్ పోలీస్ వెహికల్ చెకింగ్ కూడా ప్రతిరోజు చేస్తున్నాము. ఇంకా మీ అందరికీ ఒక అభ్యర్థన, ఎన్నికల ప్రశాంతంగా చేయడానికి మీ అందరికీ కోఆపరేట్ చేయండి. ఏదో విపరీతంగా బిహేవియర్ పెట్టేస్తే మనం కేసు కడతాము. మీ అందరికీ తెలిసింది, ఈ 30 పోలీస్ యాక్ట్ లో క్రౌడ్ అలౌడ్ అని, మరి క్రౌడ్ కి అనుమతి చేయలేదు. సో ర్యాలీ, విజయ ర్యాలీ పోల్ తర్వాత కూడా అనుమతి చేయలేదు. ఇంకా మనం 48 అవర్స్ ముందు, అంటే ఫస్ట్ ఫేజ్ 11th కి ఉంది. సో రేపటి నుంచి సైలెంట్ పీరియడ్ వస్తున్నది. అందులో ఆల్కహాల్ అమ్మడం, కొనడం అనుమతి లేవు. దానిపైన మనం కనుకొస్తే కేసు పెడతాము. ఇంకా డబ్బులు ఇవ్వడం, తీసుకోవడం అది కూడా అనుమతి లేదు. మీ దగ్గర ఏదో ఇన్ఫర్మేషన్ ఉంటే మనకి ఇచ్చేసేయండి. మీ ఐడెంటిటీ, మీ గుర్తింపు మన రహస్యగా పెడతాము. ఇంకా పోలింగ్ డే అప్పుడు, ఓటింగ్ అప్పుడు చాలా మీ కండక్ట్ చాలా డిసిప్లిన్ గా పెట్టండి. అంటే ఆఫీసర్స్ అండ్ ఓటింగ్ వాళ్ళ స్టాఫ్ ఏం చెప్తారు అదే ఫాలో చేయండి. అండ్ మనం చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాము. ఏదో వైలేషన్స్ ఉంటే, ఏదో ఇల్లీగల్ పని చేసేస్తే మనము చాలా స్ట్రిక్ట్ గా చర్య తీసుకుంటాము. చాలా ప్రశాంతంగా ఎలక్షన్స్ ప్రశాంతంగా చేయడానికి కోఆపరేట్. Thank you.